ఫ్రెండ్స్, M L A కవితకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో KCR. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత సమాచారం అయితే అందరికీ చేరుతుంది. వివరాలు చూస్తే ఈసారి నిజామాబాద్ లోక్సభ స్థానం నుంచి కవితకు అవకాశాలు అంతంత మాత్రమే చెప్తున్నారు. ఆమె టికెట్ ఆమెకైతే కనుక టికెట్ ఇవ్వడానికి పార్టీ సుముఖంగా లేదు. దాదాపుగా ఆమెకు పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వొద్దనే అభిప్రాయంతో పార్టీ నాయకత్వం ఉంది. పార్లమెంటు నియోజకవర్గాల సన్నాహక సమావేశాల్లో భాగంగా ఇటీవల జరిగిన నిజామాబాద్ సెగ్మెంట్ మీటింగ్లో ఆమె లేవనెత్తిన అంశాలు ఆమెకు మద్దతుగా మాత్రమే కాక పార్టీ లీడర్షిప్ వైఫల్యాలను కూడా పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు ప్రస్తావించడంతో అధిష్టానం ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా అయితే తెలుస్తోంది. నిజామాబాద్ ఎంపీ స్థానం కోసం ప్రత్యామ్నాయంగా కొత్త వ్యక్తిని ఎంపిక చేసే పనులను పార్టీ నాయకత్వం మొదలుపెట్టేసింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకత్వం నేతకి ఇవ్వాలా, అంటే ఆ వర్గానికి చెందిన నాయకత్వానికి ఇవ్వాలా, లేకపోతే ఎన్ఆర్ఐ వ్యక్తికి ఇవ్వాలా అనేది అయితే చర్చలు మొదలయ్యేప్పటికే. తొలిసారిగా పోటీ చేసినప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎంపీగా గెలిచిన ఆమె రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. కొంతకాలం సైలెంట్గా ఉన్న ఆ తర్వాత ఎమ్మెల్సీగా నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడానికి, వ్యక్తిగత పాపులారిటీని పెంచుకోవడానికి ఆమె తన వంతు ప్రయత్నాలు చేసేవారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ పరిధిలో కేవలం మూడు స్థానాల్లో మాత్రమే బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. ఇక సొంత పార్టీ నాయకులే సరిగా సహకరించడం లేదని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మొదలు పలువురు లోకల్ క్యాడర్కు అందుబాటులో లేకపోవడం కారణమంటూ కవిత సహా ఎంపీ సెగ్మెంట్కు చెందిన లోకల్ బాడీ లీడర్లు సన్నాహక సమావేశంలో ఓపెన్గానే కామెంట్లు చేశారు. ఇక కేటీఆర్ తీరుపై కూడా అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఇక కవితకు సొంత పార్టీ షాక్ అయితే ఇచ్చింది. ఇక నిజామాబాద్ బరిలో అయితే కనుక ఎంపీ బరిలో కొత్త ముఖాన్ని అయితే కనుక పెట్టబోతున్నారని చెప్తున్నారు.